నా పేరు జంగా బుజ్జండి. అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం. మా అమ్మాయికి మొన్న మార్చి ఇరవై ఏడవ తారీఖున మ్యారేజ్ చేసినాను. కొత్త పండగ సంక్రాంతి వచ్చింది కాబట్టి మా అల్లుడిని పిలిచాను. ఏదన్నా మా కొ అల్లుడికి ఏదన్నా కొత్తగా చూపించాలన్న ఆలోచనతో ఎలాగ చేస్తే బాగుంటుందని ఆలోచించి మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు ఐటమ్స్ పెట్టాలని ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనతోటే ఇవన్నీ సేకరించడం జరిగిందండి. ఇందులో all varieties, all fruits, all N V items, అలాగే N V pickles, veg pickles, ఏపీలో ఉన్న దేవస్థానాలు ప్రసాదాలు, ప్రకృతిగా పండే మొత్తం పళ్ళు అన్నీ సేకరించడం జరిగిందండి. ఈ కార్యక్రమం ఇలాగ చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. మా అల్లుడు గారు జర్మనీలో ఉంటారు. మరలా సంవత్సరానికి కానీ రారని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయటం జరిగినది.
కొద్దిగా తప్పుకోండి అక్కడ ఏమండి.
కాదు కాదు, ఐస్ క్రీమ్సే.
ఐస్ క్రీమ్
Don't touch, don't touch.
అది ఇక్కడ కొంచెం పేపర్ అన్ని అక్కడ ఎందుకు?
ఇక్కడ పెట్టే.